15 ఇంట్రెస్టింగ్ సైన్స్ ఫ్యాక్ట్స్ గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. మొదటిది, నీరు ఒకేసారి బాయిల్ అండ్ ఫ్రీజ్ అవ్వగలదని మీకు తెలుసా? ఈ ఫినామినాన్ని ట్రిపుల్ పాయింట్ అని అంటారు. ఇది ఎలా జరుగుతుందంటే సాలిడ్, గ్యాస్, లిక్విడ్ ఈ మూడు స్టేట్స్ యొక్క టెంపరేచర్ అండ్ ప్రెషర్ ఒకేలా ఉన్నప్పుడు జరుగుతుంది. రెండవది, మన బాడీ మీద ఉన్న బ్యాక్టీరియా మన హ్యూమన్ సెల్స్ కన్నా ఎక్కువట. అది ఎలా అంటే ఆన్ యావరేజ్ హ్యూమన్ బాడీలో 30 ట్రిలియన్ హ్యూమన్ సెల్స్ ఉంటాయి. అందులో 39 ట్రిలియన్ మైక్రోబియల్ సెల్స్ ఉంటాయట. మూడవది, వీనస్ ప్లానెట్లో ఒక రోజు కన్నా ఒక సంవత్సరమే చాలా తక్కువట. వీనస్ ప్లానెట్ తన చుట్టూ తాను తిరగడం కన్నా సూర్యుడి చుట్టూ తిరగడానికి చాలా తక్కువ టైం పడుతుంది. అందుకని వీనస్ ప్లానెట్ మీద ఒక రోజు కన్నా ఒక సంవత్సరమే చాలా తక్కువ. మెరుపు సూర్యుడి సర్ఫేస్ కన్నా ఎక్కువగా వేడిగా ఉంటుందట. అది ఎలా అంటే ఎగ్జాంపుల్గా మాట్లాడినట్లయితే ఒక మేకంత మెరుపులో 30,000 కెల్విన్ల వేడి ఉంటుందట. ఇది సూర్యుడి సర్ఫేస్ కన్నా 3 రెట్లు ఎక్కువ. ఐదవది, ఈఫిల్ టవర్ సమ్మర్లో పెరుగుతుందట. ఇది థర్మల్ ఎక్స్పెన్షన్ అనే ప్రాసెస్ వల్ల జరుగుతుంది. ఈఫిల్ టవర్లో ఉన్న మెటల్స్ ఎండాకాలపు వేడి వల్ల సుమారు 6 ఇంచుల పొడవు పెరుగుతుంది. ఆక్టోపస్కు 3 గుండెలు మరియు నీలపు రంగు బ్లడ్ ఉంటుంది. ఆక్టోపస్ 2 గుండెలు గిల్స్కి బ్లడ్ని పంప్ చేస్తాయి. మూడవది మిగతా బాడీస్కి బ్లడ్ని పంప్ చేస్తుంది. ఆక్టోపస్ బాడీలో ఎక్కువగా హీమోసైనిన్ అనే కాపర్ రిచ్ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి బ్లూ కలర్లో ఉంటుంది. ఏడవది, స్పేస్ అనేది కంప్లీట్గా సైలెంట్గా ఉన్నది కాదట. ఇది నిజం. సౌండ్ అనేది ఎయిర్ లాంటి ఒక మీడియం కావాలి ట్రావెల్ చేయడానికి. అలానే సెలెస్టియల్ ఆబ్జెక్ట్స్ నుంచి వచ్చే ఎలక్ట్రోమాగ్నెటిక్ వైబ్రేషన్స్ అనేవి సౌండ్ వేవ్స్గా కొన్ని స్పెషల్ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా జరుగుతుంది. అలాగే స్పేస్ నిశ్శబ్దం కాదు. ఎనిమిదవది, బనానాస్ అనేవి రేడియో యాక్టివ్ అట. బనానాస్లో సుమారు 40 మిల్లీగ్రాముల పొటాషియం ఉంటుంది. ఐసోటోప్ అనే న్యాచురల్లీ రేడియో యాక్టివ్ పదార్థం అందులో ఉంటుంది. కానీ కంగారు పడాల్సిన పని లేదు. సుమారు కొన్ని వేల అరటిపళ్ళు ఒకేసారి తిన్నప్పుడు ఇలా జరుగుతుంది. తొమ్మిదవది, సొరచేపలు చెట్ల కన్నా ముందు నుంచే ఉన్నాయని మీకు తెలుసా? చెట్లు సుమారు 350 మిలియన్ల క్రితమే ఉన్నాయి. కానీ సొరచేపలు 400 మిలియన్ల ముందు నుంచే ఉన్నాయి. సో అలాగా షార్కులు చెట్ల కన్నా ముందు నుంచే ఉన్నాయి. మనందరికీ వేడి మరియు చల్లని నీరు మధ్య తేడాలు తెలుసు. అలానే హాట్ వాటర్లో ఉన్నటువంటి వాటర్ మాలిక్యూల్స్ మరింత శక్తితో కోల్డ్ వాటర్ మాలిక్యూల్స్ కన్నా వేగంగా కదులుతాయట. 11వది, కొన్ని మెటల్స్ అనేవి వాటర్ కాంటాక్ట్లో ఎక్స్ప్లోడ్ అవుతాయట. పొటాషియం మరియు సోడియం ఎలిమెంట్స్ అనేవి వాటర్తో వ్యతిరేకంగా రియాక్ట్ అవుతాయి. కొన్నిసార్లు ఎక్స్ప్లోషన్కి కూడా కారణం అవుతాయి. ఇది కెమిస్ట్రీ ల్యాబ్లోనే ఆశ్చర్యకరమైనది. 12వది, మన విశ్వానికి మధ్యరేఖ లేదు. బిగ్ బ్యాంగ్ అనేది ఒక స్పెసిఫిక్ స్పాట్లో జరగదు. అది ప్రతిరోజు ఎక్కడ ఒక చోట ప్యారలల్గా జరుగుతూనే ఉంటుంది మరియు నిరంతరం మన స్పేస్ ఎక్స్పాండ్ అవుతూనే ఉంటుంది.
మన హ్యూమన్ బ్రెయిన్ ఒక బల్బుని వెలిగించడానికి సరిపడేంత ఎలక్ట్రిసిటీని జనరేట్ చేయగలదట. మన మెదడు సుమారు 20 వాట్ల ఆఫ్ ఎలక్ట్రిసిటీని జనరేట్ చేయగలిగే కెపాసిటీ ఉంది. ఇది ఒక బల్బుని వెలిగించడానికి సరిపోతుంది. రెండవది, తేనె ఎప్పటికీ స్పాయిల్ అవ్వదట. ఆర్కియాలజిస్టులు తవ్వకాల్లో 3000 సంవత్సరం క్రితం నాటి ఒక పాట్ ఆఫ్ హనీని కనుగొన్నారు. ఇది ఇప్పటికీ కూడా ఎడిబులట. మూడవది, ఫ్రాగ్ అనేది ఫ్రీజ్ అయిన తర్వాత కూడా బ్రతకగలదు. ఫ్రాగ్ అనేవి వింటర్ సీజన్లో సస్పెన్షన్లోకి వెళతాయి, మళ్ళీ స్ప్రింగ్ సీజన్లో తిరిగి బ్రతుకుతాయి. ఇది భూమి మీద ఉన్నటువంటి చాలా ఇంట్రెస్టింగ్ సైన్స్ ఫ్యాక్ట్.